సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికార పార్టీ నేతలపై విరుచుకుపడింది. టీడీపీ అంటే తెగించి దోచుకునే పార్టీగా మారిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. ఆలీబాబా నలభై దొంగలకు అధ్యక్షుడిగా ఉన్న chandrababu నాయుడును తెలుగుదేశం పార్టీ నుండి సస్పెండ్ చేయాలని ఆ పార్టీ నాయకులకు వెల్లంపల్లి సూచించారు. విశాఖ భూ కబ్జాలో పెద్దబాబు, చిన్నబాబుల హస్తం ఉందంటూ ఆయన తీవ్ర స్థాయిలో ఆరోపించారు. ఈ విషయం బయటకు రావాలంటే భూ కుంభకోణాలపై సీబీఐ విచారణ జరిపించాలని వెల్లంపల్లి డిమాండ్ చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న భూ కుంభకోణాలపై chandrababu ఎందుకు మౌనంగా ఉన్నారని ఆయన ప్రశ్నించారు. పలు అక్రమాస్తుల ఆరోపణలు ఎదుర్కొంటున్న వాకాటి, దీపక్ రెడ్డిలను పార్టీ నుండి సస్పెండ్ చేసిన chandrababu వారి పదవులను ఎందుకు తీసేయడం లేదని నిలదీశారు. భూదందాల మీద సీబీఐ ఎంక్వైరీ వేయమని సాక్షాత్తు అధికార పార్టీకి చెందిన మంత్రులే కోరుతుంటే ఎందుకు వేయడం లేదని బాబుని వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రశ్నించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.